NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆరవ తరగతి సోషల్ స్టడీస్లో రెండవ పాఠమైన గ్లోబు భూమికి నమూనా అనే పాఠంలో ముఖ్య అంశాలన్నింటినీ క్విక్గా రివిజన్ చేసే ప్రయత్నం చేద్దాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గ్లోబు భూమికి నమూనా. గ్లోబుపై అక్షాంశాలు, రేఖాంశాలు గుర్తించబడి ఉంటాయి. గ్లోబుపై ఖండాలు, మహాసముద్రాలు వివిధ రంగులతో గుర్తించబడి భూమి, నీరు భాగాలను గుర్తించేలా ఏర్పాటు చేయబడినవి. గ్లోబుపై గుర్తించబడిన అక్షాంశాలు: ఉత్తరార్ధగోళం సున్నా నుంచి తొంభై డిగ్రీల ఉత్తరం, దక్షిణార్ధగోళం సున్నా నుంచి తొంభై డిగ్రీల దక్షిణం. గ్లోబుపై గుర్తించబడిన రేఖాంశాలు: పశ్చిమార్ధగోళం సున్నా నుంచి నూట ఎనభై డిగ్రీల పశ్చిమం, తూర్పు అర్ధగోళం సున్నా నుంచి నూట ఎనభై డిగ్రీలు తూర్పు. భూచలనాలు. భూచలనాల్లో ప్రధానంగా భ్రమణము, పరిభ్రమణాలను గుర్తించవచ్చు. భూభ్రమణం వల్ల రాత్రి పగలు ఏర్పడుతున్నాయి. భూ పరిభ్రమణం వల్ల ఋతువులు, గ్రహణాలు, ఆయనాలు, విషువత్తులు ఏర్పడుతున్నాయి. భూమి ఆకారం. ప్రపంచ పటాన్ని పరిశీలించినప్పుడు పటం యొక్క రెండు వైపులా పసిఫిక్ మహాసముద్రం ఉండటాన్ని మనం గమనిస్తాం. ప్రపంచ పటాన్ని తూర్పు పడమరలుగా మడతపెట్టినప్పుడు రెండు భాగాలు ఒకే ప్రదేశానికి వస్తాయి. కనుక భూమి గుండ్రంగా ఉందని చెప్పవచ్చు. పదిహేనవ శతాబ్దంలో నావికులు భూమి గుండ్రంగా ఉందని ధృవీకరించారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి తీసిన ఉపగ్రహ ఛాయాచిత్రాలు భూమి గుండ్రంగా ఉందని స్పష్టంగా నిరూపిస్తున్నాయి. కనుకనే భూమికి గ్లోబు ఒక ఖచ్చితమైన నమూనా. ఏపీడిఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్స్. ఏపీడిఎస్సికి సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions ఆన్లైన్ ఎగ్జామ్స్ అందిస్తోంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి లేదా కాల్ చేయండి nine six four zero seven one seven four six zero, nine six four two seven one seven four six zero. S G T, S A maths, S A social, S A biology, S A physics, S A Telugu, పీఈటీకి సిద్ధమవుతున్న అభ్యర్థులు సంప్రదించగలరు. నిజానికి భూగ్రహం పూర్తిగా గోళాకారంగా ఉండకుండా ఉత్తర దక్షిణ ధృవాల వద్ద కొద్దిగా చదునుగా ఉండి మధ్యలో ఉబ్బినట్లుంటుంది. గ్లోబును పరిశీలించినప్పుడు అది స్థిరంగా లేదని, బొంగరం లేదా కుమ్మరి చక్రం వల్ల తిరుగుతుందని గమనించవచ్చు. గ్లోబుపై దేశాలు, ఖండాలు, మహాసముద్రాలు దామాషా పరిమాణంలో చూపవచ్చు. భూమి యొక్క అక్షం. గ్లోబును పరిశీలించినప్పుడు కొద్దిగా పక్కకు వాలి ఉండి ఉత్తర దక్షిణ ధృవాలు కలుపుతూ ఒక సూది స్థిరంగా ఏర్పాటు చేయబడి ఉంటుంది. దానిని అక్షం అంటారు. గ్లోబులో సూది ప్రయాణించే రెండు బిందువులు రెండు ధృవాలు. వాటిని ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువం అని పిలుస్తారు. నిజమైన భూమికి గ్లోబుకి ఉన్నట్లు సూది వంటి నిర్మాణం లేదు, కానీ అటువంటిది ఒక ఊహా అక్షం చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది. భూమి పడమర నుండి తూర్పునకు తన అక్షంపై తిరుగుతూ ఉంటుంది. దీనిని గ్లోబును ఉపయోగించి పరిశీలించవచ్చు. భూమి యొక్క భ్రమణాక్షము ఉత్తర దక్షిణ ధృవాల నుంచి పోయే ఒక ఊహారేఖ మాత్రమే. గ్లోబు వల్ల అక్షాన్ని కలిగి ఉండకుండా భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది. ఉత్తర దక్షిణార్ధగోళాలు. గ్లోబుకు మధ్య భాగంలో అడ్డంగా గ్లోబును రెండు సమాన భాగాలు చేస్తూ ఒక ఊహారేఖ పోతుంది. ఈ ఊహారేఖను భూమధ్య రేఖ అని, సున్నా డిగ్రీల అక్షాంశమని అంటారు. భూమధ్య రేఖకు ఉత్తరంగా ఉన్న అర్ధభాగాన్ని ఉత్తరార్ధగోళమని, దక్షిణంగా ఉన్న అర్ధభాగాన్ని దక్షిణార్ధగోళమని అంటారు. ఉత్తరార్ధగోళంలోని ఖండాలు ఉత్తర అమెరికా, ఆసియా, ఐరోపా. దక్షిణార్ధగోళంలో ఖండాలు దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా, అంటార్క్టికా. ఉత్తర దక్షిణార్ధగోళాల్లో విస్తరించి ఉన్న ఖండాలు ఆఫ్రికా. ఆసియా ఖండంలోని అతి కొద్ది భాగం మాత్రం దక్షిణార్ధగోళంలో విస్తరించి ఉన్నదని గమనించవచ్చు. పశ్చిమార్ధగోళంలోని ఖండాలు ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా. తూర్పు అర్ధగోళంలో ఖండాలు ఆఫ్రికా, ఐరోపా, ఆసియా, ఆస్ట్రేలియా, అంటార్క్టికా.
ఉత్తరార్ధగోళంలో ఉన్న మహాసముద్రాలు ఆర్కిటిక్ మహాసముద్రం, దక్షిణార్ధగోళంలో ఉన్న మహాసముద్రాలు హిందూ మహాసముద్రం మరియు అంటార్క్టిక్ మహాసముద్రం. ఉత్తర దక్షిణార్ధగోళాల్లో విస్తరించిన మహాసముద్రాలు పసిఫిక్ మరియు అట్లాంటిక్ మహాసముద్రాలు. భారతదేశం ఉత్తరార్ధగోళంలో కలదు. ఆఫ్రికా ఖండం రెండు అర్ధగోళాల్లో విస్తరించి ఉన్నదని భావిస్తే రెండు అర్ధగోళాల్లో సమాన సంఖ్యలో ఖండాలు కలవు. అంటార్కిటికా ఖండము దక్షిణార్ధగోళంలో కలదు. అక్షాంశాలు. గ్లోబును నిశితంగా గమనించినప్పుడు భూమధ్య రేఖకు సమాంతరంగా గీసిన కొన్ని రేఖలను పరిశీలించవచ్చు. వీటిని అక్షాంశాలు అంటారు. అక్షాంశాలు అన్నీ ఒకదానికొకటి సమాంతరంగా ఉంటాయి, ఒకదానికొకటి ఎప్పటికీ కలవవు. అక్షాంశాలు భూమధ్య రేఖకు ఉత్తరంగా సున్నా నుంచి తొంభై డిగ్రీల వరకు, దక్షిణంగా సున్నా నుంచి తొంభై డిగ్రీల వరకు విస్తరించి ఉంటాయి. భూమధ్య రేఖకు ఉత్తరంగా తొంభై డిగ్రీల అక్షాంశాలు, దక్షిణంగా తొంభై డిగ్రీల అక్షాంశాలు ఉన్నాయి. ధృవాలు తప్ప అన్ని అక్షాంశాలు వృత్తాలు. ఉత్తర ధ్రువం ఆర్కిటిక్ వలయం, కర్కట రేఖలు ఉత్తరార్ధగోళంలోని ముఖ్యమైన అక్షాంశాలు. దక్షిణార్ధగోళంలో దక్షిణ ధ్రువం, అంటార్క్టిక్ వలయం, మకర రేఖలు ముఖ్యమైన అక్షాంశాలు. భూమి యొక్క వాతావరణ విభజనను అక్షాంశాల సహాయంతో అధ్యయనం చేయవచ్చు. అక్షాంశాలు ధృవాల వైపుకు వెళ్లే కొద్దీ చిన్నవిగా మారుతాయి. అతి పెద్ద అక్షాంశంగా భూమధ్య రేఖను చెప్పవచ్చు. ముఖ్యమైన అక్షాంశాలు: ఉత్తర ధ్రువం తొంభై డిగ్రీల ఉత్తర అక్షాంశం, ఆర్కిటిక్ వలయం అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం, కర్కట రేఖ ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం, భూమధ్య రేఖ సున్నా డిగ్రీల అక్షాంశం, మకర రేఖ ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశం, అంటార్క్టిక్ వలయం అరవై ఆరు డిగ్రీల దక్షిణ అక్షాంశం, దక్షిణ ధ్రువం తొంభై డిగ్రీల దక్షిణ అక్షాంశం. రేఖాంశాలు. గ్లోబ్ మీద అక్షాంశాలకు లంబంగా గీసినట్టు గీసినట్లు ఉన్న ఊహారేఖలను రేఖాంశాలు అంటారు. రేఖాంశాలు ఉత్తర దక్షిణ ధృవాలు అనుసంధానిస్తాయి. రేఖాంశాలను మధ్యాహ్న రేఖలు అంటారు. జీరో డిగ్రీల రేఖాంశాన్ని ముఖ్య రేఖాంశం లేదా ప్రామాణిక రేఖాంశం లేదా గ్రీనిచ్ రేఖాంశం లేదా ప్రైమ్ మెరిడియన్గా పిలుస్తారు. ఈ రేఖాంశానికి వ్యతిరేక దిశలో నూట ఎనభై డిగ్రీల రేఖాంశం ఉంటుంది. దీన్ని అంతర్జాతీయ దినరేఖ అంటారు. ఈ రెండు రేఖల ఆధారంగా భూమిని రెండు అర్ధగోళాలుగా విభజించారు. గ్రీనిచ్ రేఖాంశానికి తూర్పుగా ఉన్న అర్ధగోళాన్ని తూర్పు అర్ధగోళమని, పశ్చిమంగా పశ్చిమంగా ఉన్న అర్ధగోళాన్ని పశ్చిమ అర్ధగోళమని పిలుస్తారు. గ్రీనిచ్ రేఖాంశం నుండి అంతర్జాతీయ దినరేఖ వరకు తూర్పుకు ఉండే రేఖాంశాలను తూర్పు రేఖాంశాలు అంటారు. వీటిని సున్నా డిగ్రీల నుంచి నూట ఎనభై డిగ్రీల తూర్పు రేఖాంశాలుగా సూచిస్తారు. గ్రీనిచ్ రేఖాంశం నుండి అంతర్జాతీయ దినరేఖ వరకు పశ్చిమానికి ఉండే రేఖాంశాలను పశ్చిమ రేఖాంశాలు అంటారు. వీటిని సున్నా డిగ్రీల నుంచి నూట ఎనభై డిగ్రీల పశ్చిమ రేఖాంశాలుగా సూచిస్తారు. నూట ఎనభై డిగ్రీల తూర్పు రేఖాంశం అన్నా నూట ఎనభై డిగ్రీల పశ్చిమ రేఖాంశం అన్నా ఒకటే. దీనినే మనం అంతర్జాతీయ దినరేఖ అని పిలుస్తాము. తూర్పున నూట ఎనభై డిగ్రీల రేఖ తూర్పున నూట ఎనభై తూర్పు రేఖాంశాలు, పడమరన నూట ఎనభై పశ్చిమ రేఖాంశాలు అంతర్జాతీయ దినరేఖను కలుపుకొని మొత్తం మూడు వందల అరవై డిగ్రీల రేఖాంశాలు ఉన్నాయి. అక్షాంశ రేఖాంశాల సహాయంతో ఒక ప్రాంత ఖచ్చితమైన ఉనికిని, సమయాన్ని, శీతోష్ణ స్థితిని తెలుసుకోవచ్చు. అక్షాంశాలను గురించిన వాస్తవాలు. అక్షాంశాలు ఒకదానితో ఒకటి ఎప్పటికీ కలవు, సమాంతరంగా ఉంటాయి. భూమధ్య రేఖ నుండి ఉత్తర దక్షిణానికి దూరాన్ని కొలవడానికి అక్షాంశాలు ఉపయోగపడతాయి. అక్షాంశాలు భూమధ్య రేఖకు సమాంతరంగా ఉండే అదృశ్య రేఖలు. రేఖాంశాలను గురించి వాస్తవాలు. రేఖాంశాలనే మధ్యాహ్న రేఖలు అని కూడా అంటారు. రేఖాంశాలు ప్రామాణిక రేఖాంశం నుండి తూర్పు పడమరలకు దూరాన్ని కొలవడానికి ఉపకరిస్తాయి. రేఖాంశాలు పొడవులో సమానంగా ఉంటాయి. రేఖాంశాలు భూమధ్య రేఖ వద్ద దూరంగా ఉండి ధృవాల వద్ద కలుస్తాయి. రేఖాంశాలు అదృశ్యంగా ఉండే నిలువు వరుసలు. ఇవి ఉత్తర దక్షిణ దిశల్లో ఉంటాయి.
భూమి యొక్క చలనాలు. విశ్వాంతరాలలో అనేక గో ఖగోళ వస్తువులు, నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు కలవు. ఈ ఖగోళ వస్తువులు ఒకటి భూమి. భూమి ఒక గ్రహము. గ్రహాలు వాటి చుట్టూ అవి తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాయి. ప్రాథమికంగా భూమి భూమికి రెండు రకాల చలనాలు కలవు: భ్రమణము, పరిభ్రమణము. భూమి తన అక్షంపై తాను పడమర నుండి తూర్పుకు గంటకు పదహారు వందల పది కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. దీనినే భ్రమణము అంటారు. భూభ్రమణం వల్ల రాత్రి పగలు ఏర్పడతాయి. భూమి తన అక్షంపై తాను తిరిగే సమయంలో సూర్యునికి ఎదురుగా ఉన్న అర్ధగోళంపై వెలుతురు పడి కాంతివంతంగాను, మిగిలిన అర్ధభాగం చీకట్లోనూ ఉంటుంది. సూర్యకాంతి పడిన అర్ధభాగం పగలుగాను, మిగిలిన అర్ధభాగం రాత్రిగాను ఉంటుంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు కాంతిలో ఉన్న భాగం కొద్ది కొద్దిగా చీకటిలోనికి, చీకటిలో ఉన్న భాగం క్రమంగా వెలుగులోనికి జరుగుతుంది. అందుకే పగలు తర్వాత రాత్రి ఒకదాని తర్వాత ఒకటి సంభవిస్తాయి. భూమి తన చుట్టూ తాను తిరిగి రావడానికి ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు పాయింట్ జీరో తొమ్మిది సెకండ్లు లేదా సుమారు ఇరవై నాలుగు గంటలు సమయం అనగా ఒక రోజు పడుతుంది. భూమి తన అక్షంపై తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగి రావడాన్ని భూ పరిభ్రమణం అంటారు. భూమి సూర్యుని చుట్టూ తిరిగే నిర్ణీత మార్గాన్ని కక్ష అంటారు. ఈ కక్ష దీర్ఘ వృత్తాకారంలో ఉంటుంది. భూమి సూర్యుని చుట్టూ తిరిగే కక్ష పొడవు తొమ్మిది వందల అరవై ఐదు మిలియన్ కిలోమీటర్లు. భూ పరిభ్రమణానికి సుమారుగా ఒక సంవత్సర కాలం పడుతుంది. ఖచ్చితంగా చెప్పాలంటే మూడు వందల అరవై ఐదు ఒకటి బై నాలుగు రోజులు. సాధారణంగా సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. మిగిలిన ఒకటి బై నాలుగు రోజులు నాలుగు సంవత్సరాలకు ఒకసారి కలిపి ఆ సంవత్సరం లీప్ సంవత్సరం అంటారు. అందువలన లీప్ సంవత్సరంలో మూడు వందల అరవై ఆరు రోజులు ఉంటాయి. లీప్ సంవత్సరంలో ఫిబ్రవరి నెలకు ఇరవై తొమ్మిది రోజులు ఉంటాయి. సాధారణంగా సంవత్సరంలో ఈ నెలకు ఇరవై ఎనిమిది రోజులే. భూ పరిభ్రమణం ఋతువులు. విషువత్తులు సెప్ సెప్టెంబర్ ఇరవై మూడు మరియు మార్చి ఇరవై ఒకటి. శీతాకాల ఆయతనం డిసెంబర్ ఇరవై రెండు. వేసవికాల ఆయతనం జూన్ ఇరవై ఒకటి. శీతాకాల ఆయతనం లేదా డిసెంబర్ ఇరవై రెండు నాటికి ఉత్తరార్ధగోళంలో శీతాకాలం, దక్షిణార్ధగోళంలో వేసవికాలం ఉంటుంది. వేసవి ఆయతనం లేదా జూన్ ఇరవై ఒకటి నాటికి ఉత్తరార్ధగోళంలో వేసవికాలం, దక్షిణార్ధగోళంలో శీతాకాలం ఉంటుంది. భూమి సూర్యుని చుట్టూ దీర్ఘ వృత్తాకార కక్షలో తిరుగుతున్నది. కక్ష అంతటా భూమి ఒకే దిశలో వంగి ఉంటుంది. ఒక సంవత్సరం సాధారణంగా వేసవికాలం, శీతాకాలం, వసంతకాలం, శరద్ ఋతువులుగా విభ విభజించబడి ఉంటుంది. సూర్యుని చుట్టూ భూమి తిరిగే స్థితుల్లో మార్పు రావడం వలన ఋతువులు ఏర్పడతాయి. సూర్యుని చుట్టూ భూచలనాన్ని గమనించినప్పుడు జూన్ ఇరవై ఒకటవ తేదీన ఉత్తరార్ధగోళం సూర్యుని వైపు వంగి ఉండటాన్ని గమనించవచ్చు. అలాగే డిసెంబర్ ఇరవై రెండున దక్షిణార్ధగోళం సూర్యుని వైపు వంగి ఉండడాన్ని గమనించవచ్చు. జూన్ ఇరవై ఒకటవ తేదీన ఉత్తరార్ధగోళం సూర్యుని వైపు వంగి ఉండటం మూలంగా కర్కట రేఖపై సూర్యకిరణాలు నిటారుగా పడటం మూలంగా ఈ ప్రాంతాలు ఎక్కువగా వేడిని గ్రహిస్తాయి గ్రహిస్తాయి. ఇదే సమయంలో సూర్యకిరణాలు ఏటవాలుగా ధ్రువ ప్రాంతాలపై పడడం వలన తక్కువ వేడిని గ్రహిస్తాయి. ఉత్తర ధ్రువం సూర్యుని వైపు వంగి ఉండడం వలన ఆర్కిటిక్ వలయం నుండి ఉత్తర ధ్రువం వరకు పగటి కాలం నిరంతరంగా ఆరు నెలలు ఉంటుంది. దీని వలన ఉత్తరార్ధగోళంలో ఎక్కువ ప్రాంతం సూర్యుని నుండి కాంతిని పొందుతుంది. అందువలన భూమధ్య రేఖకు ఉత్తరంగా ఉన్న ప్రాంతంలో వేసవికాలం ఏర్పడుతుంది. ఇక్కడ జూన్ ఇరవై ఒకటి తేదీన పగటి కాలం అత్యధికంగాను, రాత్రి నిడివి అతి తక్కువగాను ఉంటుంది.
అదే సమయంలో దక్షిణార్ధగోళంలో పరిస్థితులు ఇందుకు భిన్నంగా ఉంటాయి. అక్కడ చలి చలికాలం ఉంటుంది. పగటి సమయంలో కంటే రాత్రి సమయం ఎక్కువగా ఉంటుంది. భూమి ఎక్కువ స్థితి ఇలా ఉండటాన్ని వేసవికాల ఆయతనం అంటారు. దక్షిణ ధ్రువం సూర్యుని వైపుకు వాలి ఉండటం వలన డిసెంబర్ ఇరవై రెండో తేదీన సూర్యకిరణాలు మకర రేఖ మీద నిట్ట నిలువుగా పడతాయి. మకర రేఖపై సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడటం మూలంగా దక్షిణార్ధగోళంలో ఎక్కువ భాగం కాంతిని పొందుతుంది. అందువలన దక్షిణార్ధగోళంలో వేసవికాలం తీవ్రంగా ఉంటుంది. పగటి కాలం ఎక్కువగాను రాత్రి సమయం తక్కువగాను ఉంటుంది. ఇందుకు భిన్నంగా ఉత్తరార్ధగోళంలో ఉంటుంది. భూమి యొక్క స్థితి ఇలా ఉండటాన్ని శీతాకాల ఆయతనం అంటారు. విషువత్తు మార్చి ఇరవై ఒకటి నుంచి మార్చి ఇరవై ఒకటి మరియు సెప్టెంబర్ ఇరవై మూడు తేదీల్లో సూర్యకిరణాలు భూమధ్య రేఖపై నిట్ట నిలువుగా పడతాయి. ఈ తేదీల్లో భూమి అంతటా రాత్రి పగలు సమానంగా ఉంటాయి. ఈ రెండు తేదీలను విషువత్తులు అంటారు. సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన ఉత్తరార్ధగోళంలో శరద్ ఋతువు, దక్షిణార్ధగోళంలో వసంత ఋతువు ఉంటాయి. మార్చి ఇరవై ఒకటో తేదీన ఉత్తరార్ధగోళంలో వసంత ఋతువు, దక్షిణార్ధగోళంలో శర శరద్ ఋతువు ఉంటాయి. దీని మూలంగా భూభ్రమణం మరియు భూ పరిభ్రమణం వల్ల రాత్రి పగలు మరియు ఋతువుల్లో మార్పులు సంభవిస్తాయని గుర్తించవచ్చు. గ్రహణాలు. సూర్యుని చుట్టూ భూమి, భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతూ ఉన్నారు. ఇలా తిరిగే సమయంలో ఏదో ఒక సందర్భంలో ఈ మూడు ఒకే సరళ రేఖపైకి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ సందర్భంలోనే సూర్యగ్రహణము లేదా చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణాల సమయంలో సూర్యుని పైన లేదా చంద్రుని పైన నీడ పడినట్లు కనిపిస్తుంది. గ్రహణాలు రెండు రకాలు: సూర్యగ్రహణం, చంద్రగ్రహణం. భూమికి సూర్యునికి మధ్యలో చంద్రుడు అడ్డుగా వచ్చినట్లయితే సూర్యగ్రహణం సంభవిస్తుంది. సూర్యుని కాంతి భూమి మీద పడకుండా అడ్డుకోవడంతో పాటు చంద్రుడి నీడ భూమి యొక్క ఉపరితలంపై ప్రయాణిస్తుంది. సూర్యగ్రహణం అమావాస్య రోజున మాత్రమే సంభవిస్తుంది. అయితే అన్ని అమావాస్య రోజులు ఇది సంభవించదు. సాధారణంగా ఏ సమయంలో అయినా భూమి సగభాగం మాత్రమే సూర్యునికి ఎదురుగా ఉంటుంది. మిగిలిన సగభాగం నీడలో అనగా చీకట్లో ఉంటుంది. చంద్రుడు భూమి యొక్క వెనుక భాగంలోనికి లేదా భూమి యొక్క నీడలోనికి వెళ్ళినప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుంది. సూర్యుడు, భూమి, చంద్రుడు చాలా దగ్గరగా మరియు సూర్యునికి చంద్రునికి మధ్య భూ భూమి ఖచ్చితంగా వచ్చినప్పుడు మాత్రమే చంద్రగ్రహణం సంభవిస్తుంది. పౌర్ణమి రోజుల్లో మాత్రమే చంద్రగ్రహణం సంభవిస్తుంది. అయితే అన్ని పౌర్ణమి రోజుల్లో చంద్రగ్రహణం సంభవించదు. వివిధ ప్రదేశ వివిధ ప్రదేశాల అక్షాంశాల రేఖాంశాలు. విజయవాడ పదహారు పాయింట్ ఐదు సున్నా ఆరు రెండు డిగ్రీల ఉత్తర అక్షాంశం మరియు ఎనభై పాయింట్ ఆరు నాలుగు ఎనభై సున్నా డిగ్రీల తూర్పు రేఖాంశం. కడప పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు ఏడు మూడు డిగ్రీల ఉత్తర అక్షాంశం మరియు డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండు నాలుగు రెండు డిగ్రీల తూర్పు రేఖాంశము. తిరుపతి పదమూడు పాయింట్ ఆరు రెండు ఎనిమిది ఎనిమిది డిగ్రీల ఉత్తర అక్షాంశం మరియు డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు ఒకటి తొమ్మిది రెండు డిగ్రీల తూర్పు రేఖాంశము. విశాఖపట్నం పదిహేడు పాయింట్ ఆరు ఎనిమిది ఆరు ఎనిమిది డిగ్రీల ఉత్తర అక్షాంశం మరియు ఎనభై మూడు పాయింట్ రెండు ఒకటి ఎనభై ఐదు డిగ్రీల తూర్పు రేఖాంశము. అక్షాంశ అక్షాంశాల రేఖాంశాల పరిధి. భారతదేశము ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల నుండి ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాల ఉత్తర అక్షాంశాల మధ్య, అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల నుండి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉన్నది. ఆంధ్రప్రదేశ్ పన్నెండు డిగ్రీల నలభై ఒక్క నిమిషాల నుంచి ఇరవై రెండు డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య, డెబ్బై ఏడు డిగ్రీల నుండి ఎనభై నాలుగు డిగ్రీల నలభై నాలుగు నలభై నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉన్నది. వివిధ జిల్లాల విస్తరణ క్రింద పట్టిక నుంచి తెలుసుకోవచ్చు. ఈ పట్టికను పరిశీలించండి.
ఇవి కూడా గమనించండి. పురాతన ఖగోళ గ్లోబును పద్నాలుగు వందల తొంభై రెండులో మార్టిన్ బెహైమ్ రూపొందించారు. ఆధునిక ఖగోళ గ్లోబును కాన్స్టాంటినోపుల్ అబ్జర్వేటరీ నందు పదిహే పదిహేను వందల డెబ్బై సంవత్సరంలో టకీ ఆల్ దిన్ రూపొందించారు. ప్రపంచంలో మొట్టమొదటి అతుకులు లేని ఖగోళ గ్లోబును జహంగీర్ సామ్రాజ్యంలో మొఘల్ శాస్త్రవేత్తలు రూపొందించారు. గ్లోబు అనే పదం గ్లోబస్ అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. ఆ పదానికి అర్థం గోళము అని. భూమధ్య రేఖకు సమాంతరంగా ఉన్న ఊహారేఖలను అక్షాంశాలు అంటారు. అక్షాంశం అను పదం లాటిట్యూడ్ అనే లాటిన్ పదానికి చెందినది. దీని అర్థం వెడల్పు, మందం, పరిధి, పరిమాణం. ఉత్తర దక్షిణ ధృవాలు కలిపే అర్ధవృత్తాలను రేఖాంశాలు అంటారు. లాంగిట్యూడ్ అనే పదం లాంగిట్యూడో అనే లాటిన్ పదం నుంచి వచ్చినది. దీని అర్థం నిడివి, వ్యవధి, పొడవు. క్రిస్మస్ వేడుకలు ఆస్ట్రేలియాలో వే వేసవి కాలంలో జరుపుకుంటారు. అమెరికాలోని కాలిఫోర్నియా ప్రాంతం భారతదేశంలో గుంటూరు ప్రాంతానికి దాదాపు అభిముఖంగా భూమికి అవతల వైపున ఉంటుంది. భూమిపైన ఒక ప్రదేశంలో పగటి కాలం ఉన్నప్పుడు దానికి అభిముఖంగా ఉన్న ప్రదేశంలో రాత్రి అవుతుంది. భూభ్రమణం వల్ల సూర్యునికి ఎదురుగా ఉన్న భూమి యొక్క సగభాగం ప్రకాశిస్తుంది. అభిముఖంగా ఉన్న సగభాగంలో సూర్యకాంతి పడకపోవడం మూలంగా చీకటి లేదా రాత్రి ఏర్పడుతుంది. భూమి యొక్క భ్రమణం కారణంగా పగలు రాత్రి ఒకదాని తర్వాత ఒకటి క్రమంగా ఏర్పడుతున్నాయి. ఏపీడిఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్స్. ఏపీడిఎస్సికి సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions online exams అందిస్తుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి లేదా కాల్ చేయండి nine six four zero seven one seven four six zero, nine six four two seven one seven four six zero. S G T, S A maths, S A social, S A biology, S A physics, S A Telugu పీఈటీకి prepare అవుతున్న అభ్యర్థులు సంప్రదించగలరు.